హాయ్ ఫ్రెండ్స్, ఈ సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకున్నారు మీ ఇంట్లో? మీరు అమ్మగారింటికి వెళ్ళారా, అత్తగారింటికి వెళ్ళారా? నేనైతే మాత్రం మీకు తెలియదేముందండి, షాపింగ్ వీడియోస్తో చాలా ఇంకా అసలు షాపింగ్ వీడియోస్ చేయడం, ఇంటికి రావడం, ఎడిటింగ్ చేసుకోవడం, అప్లోడ్ చేసుకోవడం, వీటితో బిజీ బిజీ. అసలు మీకు తెలియదే ఉంది, ఖాళీ ఉండలేదండి. అయితే పండగ మూడు రోజుల ముందు మాత్రం ఇంకా వాటిలో సెలవు ఇచ్చేసానండి. అందరూ పిండి వంటలు వండుకునే టైం అయితే నేనైతే మాత్రం ఏంట్రా అంటే ఇల్లు దులుపుకోవడం, శుభ్రం చేసుకోవడం, వీటితో సరిపోయిందండి నాకైతే. ఇక పన్నెండో తారీఖు అయితే విజయవాడ నుంచి మా పుట్టిల్లు విజయవాడ దగ్గరండి. విజయవాడ నుంచి మా అమ్మగారు వచ్చారు. హైదరాబాద్లో మా అమ్మాయి జాబ్, చిన్నమ్మాయి జాబు, ఆ అమ్మాయి హైదరాబాద్ నుంచి వచ్చిందండి. ఇంకా నేనైతే పిండి వంటలు అయితే భోగి రోజు అయితే అరిసెలు వండానండి. మా పిన్ని గారి ఇంటికాడ నుంచి, అంటే చిన్న ఆడపడుచు పిన్ని గారండి, అక్కడి నుంచి అయితే మాత్రం సున్నుండలు జంతికలు వచ్చినాయి. ఇంకా ప్రస్తుతానికి వాటితో సరిపెట్టామండి. తర్వాత నెక్స్ట్ మా అమ్మాయి వెళ్ళేటప్పుడు ఏమైనా చేయొచ్చని ఆగాను. కానీ అసలు వీడియో అయితే తీసి పెడదాం అనుకున్నాను, షూట్ చేసి పెడదాం అనుకున్నాను మీకు, కానీ షూట్ చేయలేకపోయానండి, కుదరలేదు. ఇకపోతే మా ఊళ్ళో సంబరాలు అయితే మా రామచంద్రపురంలో అయితే విఎస్ఎం కాలేజీ ఉందండి. చాలా పెద్ద కాలేజీ, చాలామంది తెలిసే ఉంటుంది. ఆ కాలేజీలో అయితే ప్రోగ్రామ్స్ పెట్టారండి. పన్నెండు, పదమూడు, పద్నాలుగు. పన్నెండు అయితే ముగ్గుల పోటీలు పెట్టారంట, కానీ వెళ్ళలేకపోయండి. మీకు తెలియదే ఉంది, లేడీస్ అంటే ఇంట్లో పనులు, వంటలు అవి ఇవి ఇవి అవి ఉంటూనే ఉంటాయి. ఇక పండగ అంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. పండగ అంటే ఇంక పిండి వంటలు అవి ఇవి ఇంకా ఎక్కువ పని ఉంటుంది, వాటితో సరిపోయిందండి. కానీ పన్నెండు అయితే ముగ్గుల పోటీలు, పదమూడు అయితే ఏంటంటే మన లేడీస్కి చిన్న చిన్న ప్రోగ్రామ్స్, ఆటలు, గేమ్స్ అని అవి ఇవి చాలా పెట్టారంట. గిఫ్ట్లు అవి చాలా బాగున్నాయి అంటండి. మేము వెళ్ళకపోయాం. పద్నాలుగుని మాత్రం లాస్ట్ నైటు జబర్దస్త్ టీం ఒకటి, ఇంకా ఢీ షో విన్నర్ జాను, ఇలా వీళ్ళందరూ వస్తున్నారు, మందు కలిపది మందు బాగుందన్నారని నైట్ వెళ్ళామండి. ప్రోగ్రామ్ అంతా చూసాం. మీకు ఇది ఏంటంటే నేను లైవ్లో ఈ రోజు చూపిస్తున్నాను, కానీ ఈరోజు కనుమ కదండి. ఈరోజు కనుమ సందర్భంగా నేను ఆవు పూజ చేసుకున్నాను. ఇంకా మా పొలం దగ్గర మాకు ఇంకా అమ్మవారు ఉందండి, వెంపత్తమ్మ అమ్మవారు. అక్కడ బాగా జరుగుద్ది కరగలాట ఏంటి, అమ్మవారికి పూజలు జరుగుతాయి. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి భోజనాలు పెడతారు. అవి అది వెళ్ళామండి, అవన్నీ చూసుకున్నాం. ప్లస్ ఈరోజు నైటు ఇంకోటి ఏంటంటే సినిమాకి వెళ్తున్నామండి. ఇవి మీకు రేపు పెడతాను, కానీ ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే మనం నేను నేను రాత్రి చూసాను కదా, అవి చూపిస్తానండి, చూడండి. ఇదేంటంటే మేము కరెక్ట్గా ఏడున్నర ఎనిమిది గంటలకు వెళ్ళామండి. ఇక్కడ ఏంటంటే మా ఆత్మీయ ఫ్రెండ్స్ కలిసారండి. కరెక్ట్గా మేము వెళ్తున్నాము అంటే వాళ్ళ ప్రోగ్రామ్ అంతా చూసేసి వస్తున్నారంటే, ఇంక ప్రోగ్రామ్ పూర్తి అవ్వలేదు కానీ వస్తున్నారండి. వాళ్ళు కనిపించారు, చాలా మంచి ఫ్రెండ్స్ అండి మాకు కనిపించారు. వాళ్ళతో కాసేపు ముచ్చటించి ఆ తర్వాత లోపలికైతే వెళ్తున్నామండి. వెళ్ళి చూసిన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు వస్తున్నారు, కొంతమంది చూడవలసిన వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా అసలు కొత్త అల్లుళ్ళతోటి, కూతుళ్ళతోటి, వచ్చిన చుట్టబంధువులతోటి, చుట్టుపక్కల వాళ్ళ నుంచి కూడా వచ్చిన వాళ్ళతోటి అసలు ఖాళీ అయితే లేదండి. ఎందుకంటే జబర్దస్త్ టీం వచ్చింది, ఢీ షో విన్నర్ జాను తోటి అది ఉన్నారని. మా అమ్మగారు మా అమ్మాయి అండి.
ఇక్కడ థీమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ ఆవు దూడని పెట్టారు చూసారా, ఇక్కడ ఒక థీము. ఇక్కడ ఏంటంటే చిన్న పాక. ఇవన్నీ చూస్తుంటే మన చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయండి. ఇప్పుడు పిల్లలు చూడండి ఇలా వీటిలో రకరకాల ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి. కానీ ఇవన్నీ థీమ్స్ అన్నీ పల్లెటూరు థీమ్స్, రకరకాల థీమ్స్, టెంపుల్స్, ప్రభలు, ఇలా చాలా థీమ్స్ అయితే పెట్టారు. ఇవన్నీ చూస్తుంటే నిజంగా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయండి. అప్పటి రోజుల్లో ఇలా ఉండేది కదా, మనం ఆడుకునే వాళ్ళం కదా. ఇప్పుడు చూద్దామన్నా మట్టి లేదు, చూద్దామన్నా ఎవరింట్లోనే రోళ్ళు రోకళ్ళు కనిపించడం లేదు. ఎక్కడ కూడా వడ్లు ధాన్యం బస్తాలు ధాన్యం బస్తాలు దాచుకునేవారు సంవత్సరం పొడవునా, అవి కనిపించట్లా. చిలక జోష్యం చిలక జోష్యం డైలీ ఊళ్ళో చూస్తుండేవాళ్ళు. ఎవరొకరు చెప్పించుకోవడం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అలా చిలకంక చూడడం, వాళ్ళు ఏదో చెప్పించుకోవడం, మనం చిలకంక చూడడం, అటువంటివి ఉండేవి. అవన్నీ చూడలేకపోతున్నాం. ఇది వరి పంట, ఇలా ధాన్యం బస్తాలు, ఈ థీమ్స్ అన్నీ చూస్తుంటే ఒకప్పటి రోజులు అన్నీ గుర్తుకొచ్చాయండి నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు కానండి, మా మా ఊళ్ళో అయితే నేను చిన్నప్పుడు ఇటువంటి అన్నిటితో ఆడుకున్నానండి. ఏమైతేనే ఇటువంటి ఇల్లు అయితే ఇప్పుడు ఎక్కడా ఉండలేదండి. ఇటువంటి పూరు గుడిసెలని, ఇలాంటి ఇల్లు కానీ, ఇలాంటి నుయ్యిలు, ఇక్కడ నుయ్యిలు అంటే అండి, అక్కడ మాకు బావిలు అంటారండి. ఇటువంటి అసలు ఎక్కడా చూడలేక చూడట్లేదు కూడా. చిన్నప్పటి రోజులన్నీ గుర్తుకొచ్చాయి. ఇక్కడైతే మహాదేవుడు శివయ్య, తండ్రి శివయ్య థీమ్ అయితే వేసారండి, టెంపుల్ థీము మహాదేవుడు. ఇక్కడ చూడండి, ఇవన్నీ కొన్ని కొన్ని పాడైపోయాయండి. ఇక్కడ ఏంటంటే లాస్ట్ నైట్ జబర్దస్త్ టీమ్ తోటి షో జరుగుతుందండి. అలాగే డీ టైటిల్ విన్నర్ జాను కూడా వచ్చిందండి. తనతో డ్యాన్స్ ప్రోగ్రామ్ చాలా బాగున్నాయండి. రాంప్రసాద్, రాజు సార్, దొరబాబు గారు, ఇలా చాలామంది వచ్చారండి. వీళ్ళందరితో షో అయితే జరిగింది. మేము ఒక అరగంట గంట గంట ఉన్నామండి. మేము ఇక్కడ ఈ షో అంతా కొద్దిగా చూసాము, పర్లేదు ఎంజాయ్ చేసామండి. ఎంజాయ్ చేసి ఇక్కడ ఐస్ క్రీమ్స్ అది తినేసి శుభ్రంగా ఫుల్గా అయితే వెళ్ళామండి. జనం అయితే చాలా చాలా జనం అండి. మా రామచంద్రపురం అంటే చుట్టుపక్కల వాళ్ళ నుంచి చాలామంది వచ్చారండి. ఇక్కడ లేడీస్ కూడా చాలామంది ఉన్నారండి. ఇక్కడ కూర్చోవడానికి కూడా చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారండి. ఎదురంతా కూడా లేడీస్ కూర్చోవడానికి, వెనకాలంతా జెంట్స్ అది నుంచున్నారు కూర్చోవడానికి. అది కుర్చీలు అయితే ఏర్పాట్లు చేశారు. బాగుందండి. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారండి అంతా కూడా. మేమైతే ఒక గంట గంటన్నర ఎంజాయ్ చేసాము. తర్వాత అయితే ఐస్ క్రీమ్స్ అది తిన్నాము. బాగుందండి. ఏంటంటే ఇప్పుడు ఈ వీడియోలతోటి ఏదో చూడండి, వర్క్ చేసి చేసి ఏదో రిలీఫ్ అంటారు చూసారా, అలాగా వీకెండ్ రిలీఫ్ అన్నట్టు ఇలా పండగల్లో ఎంజాయ్ చేస్తే ఎప్పుడు చేస్తామండి. అలా కొంచెం హ్యాపీగా మనకు మనం హ్యాపీగా ఉంది అనిపించిందండి. ఇదే విఎస్ఎం కాలేజీ అండి. దగ్గర దగ్గర ఇక్కడ ఏడెనిమిది వేల మంది స్టూడెంట్స్ చదువుతారండి. ఇక్కడ అన్నీ ఉన్నాయండి. MTech, BTech, MTech, degree, P G అన్నీ ఉన్నాయండి ఇక్కడ. నిజం చెప్పాలి అంటే నేను డీ ప్రోగ్రామ్ కానీ జబర్దస్త్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ నాకు తెలియదు. నిజం చెప్పాలంటే అండి నాకు తెలియదు, నేను చూడనండి. ఇవన్నీ కూడా వీళ్ళు పలానా వాళ్ళమ్మ పలానా వాళ్ళమ్మ అని మా అమ్మాయి చూపించింది. మా అమ్మాయి మా అమ్మగారండి వీళ్ళే చెప్పారండి. జబర్దస్త్ టీము వీళ్ళు దొరబాబు గారు, రాంప్రసాద్ గారు, రాజు సారు అని వీళ్ళే చూపించారండి, చెప్పారు. నాకైతే మాత్రం నేను నేనైతే ఎప్పుడు చూడలేదండి. అవునా అని అనుకోవచ్చు మీరు, కానీ చూడనండి, ఎప్పుడు చూడలేదు. కానీ మందు కలుపు లాస్ట్ మందు కలుపు అయితే చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్ అండి. మందు కలిపే నచ్చిందండి నాకు, అన్నిటికంటే మందు కలుపు నచ్చిందండి. ఎంత బాగుందో అండి మందు కలుపు. సరే, లాస్ట్ నైట్ అలా జరిగిందండి. మరి మీ ఊరు సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకున్నారో చెప్పండి. మీ ఊళ్ళో ఏమేమి ప్రోగ్రామ్స్ వేశారు, ఏమేమి ప్రోగ్రామ్స్? ఇంకా కోడిపందాలండి, కోడిపందాలకైతే వెళ్ళలేకపోయాము. నేను ఈ రోజు అయితే కనుమ ఆవు పూజ నాకు ఇష్టమైనది ఆవు పూజ అండి. ఆవు పూజ జరుపుకున్నాను. రేపు ఉదయం మీకు ఆ వీడియో పెడతానండి. ఇకపోతే రేపు మాకు ప్రభల తీర్థం జరుగుతుందండి మా ఊళ్ళో. అది కూడా మీకు వీడియో చూపిస్తానండి ప్రభల తీర్థం. మీరు ఎక్కడికి వెళ్ళారు ప్రభల తీర్థానికి? మన ఈస్ట్ వెస్ట్లో కొంచెం ప్రభల తీర్థం చాలా ఘనంగా బాగా జరుగుతుంది కదండి. మరి మీరు ఏ ప్రభల తీర్థం వెళ్ళారు, ఏమేం ప్రోగ్రామ్స్కి వెళ్ళారు, ఏమేమి చూశారు? ఇంకా మాకు ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయండి. అన్నీ వదిలేసి మా అమ్మాయితో ఎంజాయ్ చేయాలనుకుంటున్నానండి. అంత సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు వీడియోలు చేసి చేసి ఈ ఏంటంటే కొంతమంది ఇప్పుడే కదండి సంవత్సరంలో ఎంజాయ్లు సంతోషాలు అన్నీ ఉండేది ఇప్పుడే కదా. ఇవన్నీ చూసి ఎంజాయ్ చేస్తుంటే మనసుకు కొంత సంతోషంగా ఆనందంగా మన సొంత లైఫ్ని మన లైఫ్ని మనం ఆనందంగా జరుపుకుంటున్నట్టయితే ఉందండి నాకైతే. ఇప్పటి వరకు ఏదో వీడియోలు చేస్తూ ఏదో వృత్తి పని అంటే ఇలా ఉంటుందా అనిపించిందండి. మనం చేసే వృత్తి అంటే కొంచెం చేసి చేసి రిలీఫ్ అయితే ఇంత ఆనందంగా ఉంటుందా అనేది అయితే నాకు మాత్రం అనిపించిందండి. మరి మీకు ఎలా అనిపించింది? సరే, thank you, bye అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరి ముఖ్యంగా నా సొంత వీడియో ఇప్పుడు పెడుతున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో అది కూడా చెప్పండి. షాపింగ్ వీడియోలో కాకుండా ఎటువంటి సొంత వీడియో పెట్టడం ఇప్పుడే ఫస్ట్ టైం అండి. నేను చెప్పిన మాటల్లో కానీ నేను మాట్లాడిన వాటిలో కానీ ఏదైనా తప్పులుంటే క్షమించండి. మరి బాయ్ అండి.